కాల్వ శ్రీరాంపూర్ మండలం కేంద్రంలోని హరిహర దేవాలయంలో గురువారం హనుమాన్ దీక్షధరులకు మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నదానం నిర్వహించారు. మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన భక్తులు ఆలయంలో ఆంజనేయ స్వామి పూజలు నిర్వహించి అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా మొట్లపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీ గణపతి సీతారామాలయం సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అర్చనలు చేయడం జరిగింది. వారి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ, అంతేకాకుండా రాబో రోజుల్లో అత్యున్నతమైన పదవులు అలంకరించేందుకు ఆ భగవంతుడు వారికి శక్తినివ్వాలని కోరుకోవడం, ఆకాంక్షించడం జరిగింది, ప్రార్థించడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రిగా మంత్రిని ప్రజల మనసు దోచుకొని ఈరోజు 5 సార్లు శాసనసభగా సభ్యునిగా ఎన్నికైన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశించే శక్తి మంత్రులుగా ఎదిగారు.